నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. కుంతీదేవి కుండలో పిల్లల్ని కన్నదని మనం చరిత్రలో విన్నాం కదండి. సో ఇప్పుడు అలాగే మరోసారి ఇప్పుడు జరుగుతుంది. గాజు సీసాలలో కూడా పిల్లల్ని పుట్టించేస్తున్నారు, ల్యాబ్లో పిల్లల్ని పుట్టించేస్తున్నారు అని అంటున్నారు. అసలు ఈ టెస్ట్ బేబీస్ని ఎలా టెస్ట్ బేబీస్ని ఎలా పుట్టిస్తున్నారు, అది ఎలా సాధ్యమవుతుంది, గాజు గ్లాసులలో పిల్లలు పెరగడం అనేది సంభవమేనా, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి కదా. మరి ఆ డౌట్స్ అన్ని చెక్ పెట్టడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ నవీన్ గారు, ఎంబీబీఎస్ ఎండి కన్సల్టెంట్ పైథాలజిస్ట్. నమస్తే సార్.
నమస్కారం.
సార్, మీకు తెలిసే ఉంటుంది మన భారతంలో కుంతీదేవి కుండలలో పిల్లల్ని పుట్టించేసింది అనేసి మనం చాలా కథల్లో విన్నాం కదా. సేమ్ ఇప్పుడు అలానే టెస్ట్ బేబీస్ అనేసి గాజు గ్లాసులో పిల్లల్ని అన్నీ పుట్టించేస్తున్నారు. ఫస్ట్లో ఇది విన్నప్పుడు ఏమో చెప్తారులే అదేంటో అని అనుకుంటారు, కానీ ఇప్పుడు ఈ మధ్యన చాలామంది అవే ఈ టెస్ట్ బేబీస్ బాగా అవుతున్నాయి. అండ్ ఇంకొకటి మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఒక బేబీ ఫామ్ కావడానికి రెండు హ్యాపీ హార్మోన్స్ అవ్వాలి అని అన్నారు. ఇప్పుడు నీకు హార్మోన్సే ఉండవు కదా గాజు గ్లాస్లో, పిల్లలు ఎలా పెరుగుతారు, ఎలా పుడతారు అనేది ఇట్లా చాలా డౌట్స్ ఉన్నాయండి.
సో అయితే దీనికి ఆన్సర్ ఏంటంటే గ్లాస్ గ్లాస్లో అట్లా లైక్ టెస్ట్ బేబీ అంటాం కదా, ఇది ఏంటంటే జస్ట్ వాడక భాషలో ఉంది అన్నట్టు. ఇప్పుడు హ్యాపీ హార్మోన్స్ అని ఎట్లా వాడక భాషలో పేషెంట్కి అర్థమయ్యేటట్టు చెప్తామో అట్లా ఒక అర్థమయ్యే భాష అనమాట. అది ఇక్కడ మామూలుగా టెస్ట్ ట్యూబ్లో అట్లా బేబీ గ్రో అట్లా ఏమి ఉండదు. సో దీనికి ఏం చేస్తామంటే మేజర్గా ఇప్పుడు ఆడవాళ్ళలో ఎగ్ ఏదైతే ఉంటుందో ఆ ఎగ్ రిలీజ్ కావాలి. ఇప్పుడు ఆ ఎగ్ రిలీజ్ కాని పరిస్థితులలోనే మేము ఎగ్ పికప్ చేసుకుంటాం. ఎగ్ పికప్ చేసేసుకొని అబ్బాయిలలో స్పర్మ్ ఏదైతే ఉందో ఆ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ అయినాక మంచి స్పర్మ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్పర్మ్స్ తీసేసుకొని రెండు కలిపేసుకున్నాక ఇప్పుడు లోపల జరిగే ప్రాసెస్ ఏదైతే ఉందో అది మేము బయట అంటే ఒక చిన్న ఎంబ్రియో టైప్ ఫామ్ అయిన తర్వాత అది లోపల వేసేస్తాం అనమాట. సో బేబీని మొత్తం గ్రో చేసేది ఉండదు అనమాట. చిన్న ఎంబ్రియో చిన్న ఫామ్ అయ్యేదే ఎంబ్రియో, అది లోపల వేస్తారనమాట. ఓకేనా?
ఓకే.
ఈ ప్రాసెస్లో దీంట్లో మూడు రకాలు ఉంటాయి ట్రీట్మెంట్ ఫెసిలిటీస్. ఒకటి ఏంటంటే ఐయుఐ, ఇంక ఇంకోటేమో ఐవీఎఫ్, ఓకేనా?
ఐఓఐ
సో ఇంకొకటి సరగేసి. సో అది డిఫరెంట్ జోన్ అనమాట సరగేసి అది.
అది మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం.
అయితే ఐయుఐ అంటే ఏంటంటే పర్టికులర్లీ మెయిన్గా ఓన్లీ థింగ్ is ఇప్పుడు అబ్బాయి అమ్మాయి కలిసిన తర్వాత ఎగ్ రిలీజ్ అవుతుంది, స్పర్మ్ పోవాలి కలవాలి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఆ స్పర్మ్ పోవాలి కలవట్లేదు. అందుకోసమనే just they will try to inject it, ఓకేనా? అదే నో లోపల నార్మల్గా న్యాచురల్ ప్రాసెస్ అది అవుతూ ఉంటుంది అనమాట. సెకండ్ ఏంటంటే అసలు ఎగ్ రిలీజ్ కావట్లేదు, స్పర్మ్ కూడా కలవట్లేదు. అప్పుడు ఆ రెండు తీసుకొని బయట ఎంబ్రియో అయినాక చిన్న ఫామ్ చేసుకున్నాక ఆ రెండు కలిపి ఫామ్ అయిపోయిన తర్వాత లోపలికి వేసేదాన్ని ఐవీఎఫ్ అంటాం అనమాట.
ఐవో ఐవిఓ అంటే జస్ట్ స్పర్మ్స్ మాత్రం
Yes yes Intra yes.
హ్యూ ఫీమేల్ human బాడీలో inject చేస్తారు.
Intra uterine ఆహ్, ఇన్సెమినేషన్ అంటాం.
ఆ! హ్మ్.
సో, ఇదేమో రెండు కలిపేంత ఇంట్రా యుటెరైన్ ఇన్సెమినేషన్ అంటాం.
దాన్ని ఏమంటారండి? ఓకే. ఆ!
సో, ఇదేమో ఇన్ విటిలో ఫెర్టిలైజేషన్. ఇన్ విటిరో అంటే బయట తయారు చేసినాక ఫెర్టిలైజేషన్ అయినాక తీసుకొని లోపలేస్తున్నాం.
హ్మ్. ఫర్టిలైజేషన్. హ్మ్.
అయితే ఇక్కడ చాలా వరకు ఏమైతదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండిటి కన్నా ముందు యాస్ ఎ డాక్టర్‌గా మేము ఏం చేస్తామంటే వాళ్ళ సైకిల్ అబ్జర్వ్ చేస్తాం.
హ్మ్.
సైకిల్ అబ్జర్వ్ చేసి ఇంతకుముందు మీకు చెప్పినట్టు సేఫ్ పీరియడ్, అన్‌సేఫ్ పీరియడ్ అని చెప్పినా కదా!
హ్మ్.
అయితే మామూలుగా ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతదంటే టెన్త్ టు సిక్స్టీన్త్ are కొంతమందికి ఎయిటీన్ డేస్ అప్పుడు రిలీజ్ అయితది.
హ్మ్.
అందుకోసమని మేము ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగే ఇద్దరి కపుల్స్‌కి టైం ఉందా మీకు వచ్చేది ఫస్ట్ క్లినిక్‌కి ఉంది.
హ్మ్.
ఉంది అంటే ఇప్పుడు ఎందుకంటే మేము గిట డాక్టర్స్ కానీ దేవుళ్ళం కాము. లోపల ఏమైతుందో. అది తెలుసుకోవాలంటే ఏం చేయాలి, నేను స్కాన్ చేయాలి. అందుకోసమని పేషెంట్‌కి ఏం చెప్తామంటే డేట్ అయిపోయినాక ఫోర్త్ డే రమ్మని చెప్తాం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఎయిత్ డే రమ్మని చెప్తాం. ఎందుకు అంటే ఎగ్స్ అసలు ఎట్లా గ్రో అవుతున్నాయని తెలుసుకోవడానికి. మళ్ళీ టెన్త్ డే రమ్మని చెప్తాం. చూస్తాం ఎన్ని ఎగ్స్ ఉన్నాయి మనకు, సైజ్ ఎంత పెరుగుతుంది. దాంతోపాటు బ్లడ్ టెస్ట్లో ఈ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ చూస్తుంటాం. ఇంకా మళ్ళీ ట్వెల్త్ డే గిట్ట నేను రమ్మంటాను వాళ్ళని. సో కానీ ఇక్కడ చెప్పేది ఏంటంటే టెన్త్ రోజు మీరు కలవండి అని చెప్తాం.
హ్మ్.
మళ్ళీ నేను లెవెన్త్ డే రమ్మంటాను. చూస్తాం స్కాన్లో అంటే ఎగ్ రిలీజ్ అయిందా లేదా. సో కాలేదు.
హ్మ్.
ట్వెల్త్ డే మళ్ళీ కలవమని చెప్తాం. మళ్ళీ థర్టీన్త్ డే రమ్మని చెప్తాం. ఎగ్ రిలీజ్ అయిందా లేదా, కాలేదు. అయితే మేము ఏం చేస్తామంటే ఇంజెక్షన్ ఇస్తాం.
హ్మ్.
దాన్ని ట్రిగర్ అంటాం అనమాట, షార్ట్. అంటే ఏంటంటే అది ఎగ్ రిలీజ్ అవుతుంది. సో ఈరోజు మీరు ఖచ్చితంగా కలవండి అని చెప్తాం. ఈరోజు నైట్ ఇంజెక్షన్ తీసుకొని కలవండి. సో ఎగ్ రిలీజ్ అయింది, స్పర్మ్ రిలీజ్ అయింది, నార్మల్గా ఫామ్ అయిపోయింది, నార్మల్ ప్రెగ్నెన్సీ అది పోతుంది అనమాట.
హ్మ్.
సో కొంతమంది ఏంటంటే ఇది గిట్ట ఓపిక లేదనమాట వాళ్ళకి.
హ్మ్.
ఇన్ని రోజులు మేము ఆగాల, ఇప్పుడు డైలీ మీరు చెప్పిందంటే మేము చెయ్యాలా, మాకు ఓపిక లేదు, మీరు వెళ్ళిపోయింది, మాకు ఐవీఎఫ్ఏ కావాలంటున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే ఈ ఆప్షన్కి వెళ్ళిపోతున్నారు అనమాట. ఈ ఐవీఎఫ్ అనే దానికి వెళ్ళిపోతుంది. చాలామంది ఇప్పుడు ఐయు ఐయుఐ కన్నా గిట they are preferring the I V F only.
హ్మ్. ఓహో! ఇది ఇప్పుడు ఐఓ అన్న కూడా సేమ్ నేచురల్ లాగానే ఉంది.
Same natural లాగానే ఉంది కానీ మళ్ళీ లోపలికి వెళ్ళాక కలుస్తుందో కలవదో, ఆ ఫామ్ అవుతుందో కాదో, అందుకే మాకు డైరెక్ట్ రెడీమేడ్గా ఐవీఎఫ్ అంటున్నారు.
ఆహా! ఉంది గాని ఆ!
ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారు అంటే చాలామంది ఇప్పుడు మార్కెట్లో గిట్ట ప్రజెంట్ ట్రెండ్ నడుస్తుంది ఏంటంటే
సరే, ఈవెన్ నాకు ఇప్పటికి కూడా డౌట్, ఐఓ ఐఓవి అన్నారు కదా! ఇప్పుడు I IUI కూడా సో ఆ డేట్స్ ప్రకారం అంటే ఆహ్, ఏ ఉ ఆహ్, ఎగ్స్ రిలీజ్ అయ్యే డేట్‌కి ఇంజెక్ట్ చేస్తారు.
IUI. ఎస్, అవును, డేట్ ప్రకారమే ఇంజెక్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు నేచురల్‌గా అలా నేచురల్‌గా చేస్తే కావట్లేదని ఇలా వస్తారంటారా?
ఎస్, అవునండి.
ఆ! ఓకే. ఆ!
ఎందుకంటే అతనిలో ఏంటంటే కొంచెం వరకు డెడ్ స్పర్మ్స్ ఎక్కువ ఉన్నాయి, స్పర్మ్స్ తక్కువ ఉన్నాయి ఆయనలో, మంచి స్పర్మ్స్.
ఆహా! ఓకే. ఓకే. ఓహ్! అలాంటి కోణంలో. ఆ!
అలాంటి కోణంలో ఇచ్చేస్తాం అనమాట.
ఓకే. హెల్తీ స్పెర్మ్స్‌ని తీసుకొని అప్పుడు ఆ డేట్ రిలీజ్.
హెల్దీ స్పర్మ్స్ తీసుకొని డేట్ రోజు చేస్తాము.
ఆహా! హ్మ్.
ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే ప్రజెంట్ జనరేషన్లో ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఏజ్, ఎల్డర్లీ ఏజ్ అంటే థర్టీ త్రీ థర్టీ ఫోర్ పెళ్లి చేసుకుంటున్నారు కదా, అప్పుడు ఎగ్ రిలీజ్ ఛాన్సెస్ తక్కువ ఉంటుంది, అప్పుడు గుడ్ క్వాలిటీ ఎగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అందుకని చాలామంది ప్రజెంట్ మార్కెట్లో ఏం చేస్తున్నారంటే ట్వంటీ ఎయిట్ ట్వంటీ సెవెన్కే వాళ్ళ ఎగ్స్ పికప్ చేయించేసుకొని ఫ్రీజ్ చేసి పెట్టేసుకుంటుంటారు.
హ్మ్. ఎక్కడ ఫ్రీజ్ చేసుకుంటారిది?
అవి మనకు డోనార్స్ ఉంటాయి. మా మనకి ఏమంటామంటే యూజువల్లీ మనకు What is is called as banks ఉంటాయి అనమాట, ఇన్ఫర్టిలిటీ సెంటర్స్లోనే వాటిలో ఫ్రీజ్ చేసి పెట్టేసుకుంటారు.
ఓకే, ఎగ్స్ ఇప్పుడు మీరు డాక్టర్సే తీస్తారు?
డాక్టర్సే తీసేసుకొని ఫ్రీజ్ చేసుకుంటారు. ఫ్యూచర్లో వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత మనం అప్పుడు పిల్లల్ని కందాం అనుకున్నప్పుడు ఆ ఎగ్తోనే we can go ahead for that.
అది అప్పుడు మళ్ళీ అప్పుడు ఐవీఎఫ్ ప్రాసెస్లో వెళ్తారా న్యాచురల్గా?
Yes, ఐవీఎఫ్ ఐవీఎఫ్ ప్రాసెస్లో వెళ్ళాలి అప్పుడు.
సో ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్లోనే తీసేస్తున్నారు.
ఎస్, చాలా వరకు తీసుకొని మనకి ఎవ్రీ మంత్ రిలీజ్ అవుతుంది ఎగ్స్.
హెల్దీ ఎగ్స్ ఎప్పటి వరకు వస్తాయండి?
అది like twenty eight twenty nine thirty వరకు గిట్ట ఉంటుంది.
అంతేనా? థర్టీ త్రీ తర్వాత?
థర్టీ తర్వాత గిట్ట depends on me stress levels and conditions, health conditions.
హుహు.
అందుకని చాలా వరకు ఏం చేస్తున్నారంటే ఈ మధ్యలో ముందే ఇచ్చేస్తున్నారు కొంతమంది. సో థర్టీ థర్టీ వన్ గిట్ట కొంతమంది ఇచ్చేసి మేము థర్టీ త్రీలో ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాము, ఇప్పుడే మేము ఎగ్ స్టోరేజ్ చేసుకుంటాము.
హ్మ్. హుహు.
సో ఇది గిట్ట ప్రాసెస్.
ఎ- ఎ- ఎంత ఉంటుందండి చార్జెస్ ఇవన్నీ?
ఇవి డిపెండ్స్ హాస్పిటల్ టు హాస్పిటల్ అనమాట.
హాస్పిటల్స్ ఉంటాయి. Okay.
Hospital to hospital charge అవుతుంటుంది.
ఓకే
వాళ్ళ నేమ్ వాళ్ళ డీటెయిల్స్ అనేవి రాసుకొని అవన్నీ ఫ్రీజ్ చేసేస్తాం అనమాట.
ఓకే. సో ఎన్ని రో- ఎన్ని ఇయర్స్ అయినా ఫ్రీజ్ చేయొచ్చు అది?
ఫ్రీజ్ చేసుకోవచ్చు అండి, అవి ఫ్రీజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా కొంతమంది అయితే పర్టికులర్లీ ఇప్పుడు మేనరికం అంటాం కదా, వంశపారపర్యంగా నాది మూడో జనరేషన్ నాలుగో జనరేషన్.
హ్మ్. హ్మ్.
రీసెంట్గా మాకు ఒక కేసు వచ్చింది.
హ్మ్.
ఇద్దరు ఎడ్యుకేటెడ్ పీపులే, wife and husband, love marriage. Sir మాది మూడో తరము అంటే, మరి బాబు లవ్ మ్యారేజ్ అంటున్నావు, ఇది ఎక్కడ సింక్ కావట్లేదు కదా అంటే, అంటే రిలేషన్లోనే నేను లవ్ చేసినాను సార్, మా అమ్మ వాళ్ళ తమ్ముని ఏమంటారు బిడ్డ, అట్లా ఆ రిలేషన్లో మేము లవ్ చేసినాం మేనరికము, కానీ మాకు పుట్టబోయే పిల్లలు ప్రాబ్లం రాదని నువ్వు గ్యారంటీ ఇస్తావా, నాకు అది కావాలి, అందుకోసమనే నేను గూగుల్లో చదువుకుంటే చెప్పింది.
హ్మ్. హ్మ్.
అంటే ఐవీఎఫ్లో ఉంది అది.
హ్మ్.
సో బట్ నైంటీ నైన్ పర్సెంటే నేను చెప్తా, కానీ వన్ పర్సెంట్ మనం చెప్పలేము.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తామంటే మనము ప్రీ జెస్టేషనల్ ఇంప్లాంటేషన్ ఏదైతే నేను చెప్పినాం కదా, ఎంబ్రియో తీసుకొని లోపల వేస్తామో ఆ ఎంబ్రియో ఫామ్ అయినాక దాని నుంచి సెల్స్ తీసుకొని టెస్ట్ చేస్తాం అనమాట సిండ్రోమ్స్ కోసం.
హ్మ్.
టెస్ట్ చేసుకొని ఇప్పుడు సపోజ్ ఒక మూడు నాలుగు ఎంబ్రియోస్ ఉన్నాయి, టెస్ట్ చేసుకున్నాక ఆ రెండు నాకు బాగా అనిపించినాయి, ఆ రెండు ట్రాన్స్ఫర్ చేస్తాం అనమాట. సో ఇది గిట్ట మనకు ఉందన్నమాట ఇప్పుడు ప్రజెంట్ లైక్ మోడర్న్ టెక్నాలజీలో.
ఓకే. ఓకే. సో ఈ విధంగా చేసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
అవునండి, అవును.
రైట్ సార్, నాకు చాలా విషయాలు తెలియజేశారు. నేను ఆ ఎగ్ని స్టోర్ చేస్తారని అండ్ ఎక్కడో ఆమ్, ఉప్- ఆమె ఉపాసన ఆ, విన్నాను ఆవిడ అనడము. ఆ తర్వాత నిజంగానే చేస్తారా చేయరని అనుకున్నాను, కానీ ఇప్పుడు మీరు చెప్తే మేబీ ఉండొచ్చు అని అనిపిస్తుంది. Thank you అండి.
నమస్తే.